నిలిచింది. అండ్ ఇప్పుడు ఓజీ ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు మూవీ పైన?
ఈ ఓజీ ఎప్పుడైతే టైటిల్ పెట్టాడో సుజిత్, అప్పటి నుండి ఓజీ ఓజీ ఎక్కడికి వెళ్ళినా ఓజీ ఓజీ ఓజీ, లియో చూడాలన్నట్టు ఓజీ చూడాలి ఓజీ చూడాలి అన్నట్టు ట్వంటీ ఫైవ్ వరకు వెయిట్ చేయాలి. నేను కూడా ఈగర్లీ వెయిటింగ్ ఓజీ కోసం.
టికెట్ రేట్ల గురించి ఏమ ఏం చెప్తారు?
టికెట్ రేట్స్ అంటే ఇంకా పవన్ కళ్యాణ్ సినిమాకి దేనికైనా టికెట్లు ఆల్రెడీ పెరిగి పెంచి పెరుగుకుంటూ పోతూనే ఉంటాయి.
మీరు కొంటారా పెరిగితే?
కొనాలి తప్పదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎందుకంటే ఆయనకి రిటైర్మెంట్ దగ్గరలో ఉంది కదా సినిమా ఇండస్ట్రీకి.
ఎందుకు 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 తప్పదు?
ఎందుకంటే ఆ చెప్తున్నారు కదా ప్రెస్ మీట్లలో, నాది నెక్స్ట్ భగవంత్ అదేంటి ఉస్తాద్ భగత్ సింగ్ తర్వాత నేను చేయనని అయినా చెప్తున్నారు కదా.
ఎందుకు మళ్ళీ చేయరా సినిమాలు? చూస్తారు.
అయినా ఆయన మూవీ ఎంత పెట్టినా కొంటారు. మొన్న ఆల్రెడీ ఐదు లక్షలతో టికెట్ కొనేసాడు ఆల్రెడీ ఒక ఫ్యాన్.
అవును, అందుకే మీరు మరి మీరు ఎంత పెట్టుకుంటున్నారు?
దాన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేశారు. నేను వెయ్యి రూపాయల లోపు కొంటా, దాంతో అంత బడ్జెట్ నేను దాటలేను అంతే.
వెయ్యి రూపాయలు. ఒకవేళ టికెట్ దొరకకపోతే?
టికెట్ దొరకపోతే ఇంకా మనకి మీడియా వాళ్ళు ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళని పట్టుకొని వెళ్ళటమే.
పట్టుకొని వెళ్తే ఒప్పుకోరు, కానీ నార్మల్ గా అడగండి, ఇస్తారు.
ఆ లేదు ఇస్తారు, టికెట్స్ ఇస్తారు. తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ డై హార్ట్ ఫ్యాన్స్ నా ఫ్రెండ్స్, అలా వాళ్ళ ద్వారా ఏదో ఒకటి చేసి వెళ్తాను.
ఎంతవరకు కలెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
డే వన్ అయితే ఇలా మెడ మీద చేయి పెడితేనే యాభై కోట్లు వెళ్ళిపోతా ఉంది. ఇంకేసారి కత్తి పట్టి ఇలా ఇలా తిప్పాడు కాబట్టి హండ్రెడ్ క్రోర్స్ పక్కా వస్తాయి డే వన్ గా. సుజిత్ గారి మీద కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సాహో తర్వాత చాలా గ్యాప్ తర్వాత మూవీ తీశారు కదా, చాలా చాలా
బట్ అనుకున్నంత రేంజ్ లో సాహో రాలేదు కదా మరి. ఇది
ఆ బా తెలుగులో హిట్ కాలేదు. తెలుగులో క్రేజ్ పవన్ కళ్యాణ్ గారికి ఇంక ఏ మాత్రం ఉందో తెలుసు కదా. అలాగా బాలీవుడ్ లో సాహో బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. బాలీవుడ్ క్రేజ్ అక్కడ డైరెక్టర్ ఉపయోగపడితే ఇక్కడ యాక్టర్ ఉపయోగపడింది. రెండింటి కలిపి కొడితేనే ఓజీ.
అంటే ఫోర్ డేస్
అంటే ఇప్పుడు వంద కోట్లు క్రాస్ చేస్తాయని అనుకుంటున్నారా?
వంద కోట్లు ఇంకా బరాబర్ క్రాస్ చేస్తుంది పక్కా.
అంటే లాస్ట్ టైం చేయలే కదా హరిహర వీరమల్లు.
ఆ, అంటే అది అంటే దాంట్లో కూడా మీరు చూడండి, Harihara Veeramallu pre release event అని ఏది ఓపెన్ చేసినా గానీ ఓజీ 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 తప్ప వేరే నామస్మరణ రావట్లేదు. ఎంత ఎక్స్పెక్టేషన్స్ ప్రతి ఒక్కరు, నేనే కాదు అందరు దాని గురించి చూస్తున్నారు, ప్రతి ఒక్క ఆడియన్.
ఫ్యామిలీ ఆడియన్స్ కి ఏమన్నా కనెక్ట్ అయ్యే ఛాన్స్, డిస్కనెక్ట్ అయ్యే?
ఆ ఉంది అందులో మన ప్రియాంక మేడం ఉంది కదా యాక్టర్, ఆమెతోటి ఒక దీపాలు పెట్టే షాట్ పెట్టారు. దాంతో కొద్దిగా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనెక్ట్ అవుతుంది.
ఓకే, ఓజీ టీం ఎందుకు ప్రమోషన్స్ చేయట్లేదు? ఇప్పుడు దగ్గరలోనే ఉంది మూవీ రిలీజ్, కానీ ఇంకా ప్రమోషన్లు ఎందుకు చేయట్లేదు అనుకుంటున్నారు?
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ప్రమోషన్ తోటి ఏం అవసరం ఉంది చెప్పండి ఒకసారి.
అంటే లాస్ట్ టైం ప్రమోషన్స్ చేసినా కూడా అలా అయింది కదా, మరి ఇప్పుడు ఎందుకు?
అంటే పవన్ కళ్యాణ్ గారికి మీడియా ముందుకు రావడం అనేది ఇష్టం ఉండదు.
ఓ.
ఆయన గురించి కేవలం ప్రొడ్యూసర్ గారి గురించి ఆయన చెప్పారు వచ్చారని. ఇప్పుడు కూడా అంతే, ఆయనకి ఇష్టం లేదు కానీ ఇప్పుడు ఆల్రెడీ ఆయన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా బిజీ అయినా కానీ మన కోసం తీశాడు ఓజీ.
ఓ.
అంటే నాలుగు రోజుల ముందే ట్రైలర్ అనేది పెట్టారు ఆల్రెడీ. అండ్ మనం ఆల్రెడీ హరిహర వీరమల్లు చూసాము, ఎంతవరకు ప్రమోషన్ అనేది జరిగింది. Not only పవన్ కళ్యాణ్, మిగతా వాళ్ళు కూడా ఎందుకు ఇన్వాల్వ్ అవ్వట్లేదు?
మిగతా వాళ్ళంటే బాలీవుడ్ లో ఇంకా ప్రమోషన్ ఇంకా ఫోర్ డేస్ ఉంది కదా, ప్రీ రిలీజ్ ఈవెంట్ పెడతారేమో నేను అనుకుంటున్నాను. వైజాగ్ లో కానీ మన హైదరాబాద్ లో కానీ పెడతారేమో అని అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ పెడతారు, ఉంది వెయిట్ చేయాలి. ఇంకా టూ డేస్ త్రీ డేస్ ఉంది కదా, ఇవాళ ట్వంటీ కదా, ఇంకా ట్వంటీ ఫైవ్ అంటే త్రీ డేస్ ముందు పెట్టినా ఏం కాదు, చూడాలి వెయిట్ చేయాలి అంతే.